అయితే మన పాఠశాల తరపున ఈ రోజు సార్కి సన్మానం చేసి సాగనంపినాం అనుకోండి. అందుకొరకు మీరు గట్టిగా చప్పట్లతో ఒక్కసారి సార్కు ఉపాధ్యాయ బృందం అందరు వస్తే మన పాఠశాల తరపున సార్కు సన్మానం.
ఈ విజయ ఉత్సవ సభలో ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మన హెచ్ఎం గారికి మరియు సహకారులుగా ఎలవేళ మన స్కూల్ను ప్రోత్సహిస్తూ పిల్లలను ప్రోత్సహిస్తూ నడిపిస్తున్న విడిస్ గారికి మరియు తోటి ఉపాధ్యాయులకు, విద్యార్థి విద్యార్థులారా, ఏ వ్యక్తి అయినప్పటికీ కూడా ప్రభుత్వ పరంగా మొట్టమొదటి అపాయింట్మెంట్ అయిన తర్వాత తన కాల పరిమితి ప్రకారము ప్రభుత్వం యొక్క ఆదేశాల ప్రకారము మరియు తప్పనిసరిగా రిటైర్మెంట్ కావాల్సిందే. కాబట్టి దాదాపు నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ ప్రభుత్వ ఉద్యోగిగా ఉపాధ్యాయుడిగా అక్కడ అపాయింట్మెంట్ అయి మరియు ఈ రెండు వేల ఇరవై ఐదులో రిటైర్మెంట్ కావడం జరుగు రిటైర్మెంట్ కావడం జరుగుతున్నది. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం సెప్టెంబర్ ఈ పదవ తారీఖున మరియు ఈ విరమణ జరిగినప్పుడు కూడా మరియు నా పైన ప్రేమ కలిగి ఆ రోజు కొద్దిగా వాతావరణం సరైన విధానంలో సహకరించలేకపోవడం వలన మరియు విడిస్గా రాలేకపోయారు. మళ్ళా నా ప్రేమతో నా ప్రేమతో ఇక్కడికి స్కూల్కి వచ్చి ఈ విజయ సభలో సన్మానం చేసినట్టు వారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు ఉపాధ్యాయులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే దాదాపు నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయిపోయింది. ఎందుకంటే యాభై ఎనిమిదిలోనే రిటైర్మెంట్ కావాలా, మరి ప్రభుత్వ ఆదేశ ప్రకారం ఇంకా మూడు సంవత్సరాలు పెంచి పెంచడం వలన ఈ అరవై ఒక్క సంవత్సరంలోనే మరి ముగించడం జరుగుతున్నది. కాబట్టి మరొకసారి తోటి ఉపాధ్యాయులకు ఏదైనా ఈ పది సంవత్సరాలు నా ద్వారా ఏదైనా ఎక్కడైనా మిమ్మల్ని ఏదైనా బాధ పెట్టినట్లయితే కానీ ఏదైనా జరిగినట్లయితే నన్ను క్షమించండి. మరియు విద్యార్థులారా, మీరు ఈ ఆటోలనే కాదు, మీరు ఎట్టి ఏదైతే ఉత్సాహ ఉత్సాహంగా మన మండలంలో పేరు తీసుకొచ్చారో మన గ్రామానికి, మీరు అదే ప్రకారంగా కూడా ఈ విద్యోత్సవంగా అంటే పదో తరగతిలో కూడా మంచి మార్కులతో మీరు టెన్ గ్రేడ్తో ముందుకు తీసుకొచ్చి మండల్లో మన గ్రామానికి పేరు తేవాలని కోరుతూ, మరియు ఈ స- మన దైవ మన హెచ్ఎం గారు తెలియపరిచారు, ఎందుకంటే పూల మొక్కల విషయంలో కూడా తెలియపరిచారు. ఆ, దాని ప్రకారం ఐదు వేల రూపాయలు కూడా నేను డొనేట్ చేస్తాను. అంతేకాకుండా ఇంకా మీరు మంచిగా చదివి ఆ, మంచి మార్కులతో ఈ మండలంలో పేరు, జిల్లాకు పేరు తెచ్చినట్టయితే అప్పుడు కూడా నేను వచ్చి సహకరిస్తానని తెలియపరుస్తూ, ఈ మరొకసారి నన్ను ప్రేమతో సన్మానించిన వీడీస్ గారికి, మరి తోటి ఉపాధ్యాయులకు, హెచ్ఎం గారికి, విద్యార్థి విద్యార్థులకు మరి కృతజ్ఞతలు తెలుపుతూ ఇంతటితోనే ముగిస్తున్నాను.